హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. ఎన్నో జన్మల పుణ్యానుఫలంగా మానవ శరీరం సర్వేశ్వరుడు ఇచ్చింది, పుణ్యాన్ని దాచిపెట్టించింది. ఇట్టి పుణ్యం ఈ శరీరంలో ఉన్న మళ్ళీ కర్మఫలాన్ని ఎక్కువ తోడుకుంటున్న మానవుడు. మోటుకు మన పెద్దోళ్ళు ఒక మాట చెప్పేవాళ్ళు, ఏమని చెబుతారంటే, ఈయన్ని అమ్ముకొని రమ్మంటే కొనుక్కొని వస్తాడు రా అని. ఈయన్ని అమ్ముకొని రమ్మంటే కొనుక్కొని వస్తాడు రా అంటారు. అమ్ముకొని రమ్మన్నా కొనుక్కొని రావటం ఏంది? ఒక ఆయన చేలో బీరకాయలు వేసిండు, పంట బాగా పండింది. 40 కిలోలు అయితే మోసుకొని పోయిండు, అమ్ముకోవటం అయిపోయింది. వంకాయలు సౌక పత్తని మనుల్లో ధర పెంచిందని మళ్ళీ 50 కిలోలు ఎత్తుకొని వచ్చిండు. 40 కిలోలు బరువుతో పోయి 50 కిలోలు ఎత్తుకొని వచ్చిండు. బరువు పెరిగిందా తగ్గిందా? బరువు పెరిగింది. ఈ మానవుడు ఎన్నో జన్మల పుణ్యానుబలంగా శరీరానికి వచ్చిండు. కానీ శవాలతో కొన్ని కర్మలు, కళ్ళతో కొన్ని కర్మలు, నోటితో కొన్ని కర్మలు, జిహ్వతో కొన్ని కర్మలు, కాళ్ళతో కొన్ని కర్మలు, ఉపస్థులతో కొన్ని కర్మలు, చేతులతో కొన్ని కర్మలు, మనస్సుతో కొన్ని కర్మలు చేస్తాడు. వచ్చింది మాత్రం అజ్ఞానం అనేదాన్ని అమ్ముకోవడానికి వచ్చింది, తప్పేం లేదు. కానీ అమ్ముకొని ఉంటుందా అంటే మళ్ళీ కొనుక్కొని పోతుంది. ఇక్కడ అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా వాడి దానికి తెలియాలిగా, వాడికన్నా తెలియాలి. అందుకని ఈ శరీరంలో సర్వేశ్వరుడు ఒక అవకాశం ఇచ్చినా దీన్ని అనుభవించరు, దీన్ని అనుభవించరు. ఏందిరా ఇది అర్థం కావట్లేదంటే కర్మఫలం నిజంగా పోవాలని లోన్ లేదు, పై పైన ఉందిలే కానీ లోన నిజంగా లేదు.
కర్మ రాహిత్యం కావాలంటే నీ పట్టుదల లేనిది కర్మ రాహిత్యం కాదు. నీ పట్టుదల కావాలి, దానికి బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి గురువు కావాలి. బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి గురువు కావాలి. ఆయన బ్రహ్మజ్ఞానం ఉండా నాకు బ్రహ్మజ్ఞానం కావాలని నీ కోరిక కూడా ఉండాలి. నీ కోరిక లేనప్పుడు ఏం చేసేది ఏం లేదు, చెయ్యాలి కాదు. ఇది నా జీవితంలో చూసిన ఘట్టం. బ్రహ్మజ్ఞానం కావాలా అని. యానాది సిద్ధయ్య గారు, సీతారామ అనేవాడు గురు శిష్యుడు. మన గుంటూరు జిల్లాలో గుండారం దగ్గర అదేదో గ్రామం ఆమెది. ఆయనదే గ్రామం మనకు తెలియదు. అట్నే ఊళ్ళోకి వచ్చి గురువు గారు బోధ చేస్తుండు. బోధ బాగిన్నది. గురువు గారు నీ సేవ చేస్తానని దండం పెట్టింది. సరేనమ్మా అండు. ఆయన గోసే ఉంటుంది, 6 అడుగులు ఎత్తి మనిషి, 6 అడుగులు దాడతాడు. ఆయన ఏం చేసిండు, సరేనమ్మా అండు. ఆయన వెనక్కి ఇది పడింది. వీళ్ళిద్దరు కలిసి ఎటో పోయినారు, లోకంలో వాదయింది. వీళ్ళు ఒకటి ఆలోచిస్తే లోకం ఇంకోటి ఆలోచించింది. కాశీదాకా తిరిగారు, చిట్యాలు వచ్చారు, చివరకు కొత్తపాలెం వచ్చారు. 6 నెలలు ఉన్నారు మన ఇంట్లో వాళ్ళు, 6 నెలలు ఉన్నారు. కాశీ పోయినప్పుడు ఆయన నీళ్ళలో మునిగి లేవగానే, అమ్మా ఏం వదులుకుంటున్నావు అంటారు. కాశీలో గుణాన్ని వదులుకోవాలి. మనోళ్ళు ఏం చేస్తారు, కూరగాయలు వదులుకోవడం, అవి వదులుకోవడం, ఇవి వదులుకోవడం చేస్తారు. ఈ పూర్తి సత్యాలు కాదు. లోనున్నటువంటి దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో ఒకటి వదిలిపెట్టాలి. ఏమేమన్నది, అన్నం వదులుతున్నా నాయన అన్నది. మళ్ళీ మునగగానే దాన్ని సరి చేసిండు, ఎట్ట సరి చేసిండో తెలియదు. ఎంతో నోటి మాట అన్నదిగా, అక్షరమే పరబ్రహ్మంగా ఈ బ్రహ్మత్వాన్ని దాన్ని ఖాయం చేసింది. సరే దానం చేశారు, వచ్చారు, అన్నం తిందాం అనుకోండు. తలకాయ చిట్టా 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 అని అన్నం తినబుద్ధి కావట్లేదు. ఇదేంది నాయన అన్నది. కాశీలో అన్నాన్ని వదిలేసిన నీ జీవితంలో అన్నం లేదండి.
మరి జీవన పరిస్థితి ఏంటండు? జీవన పరిస్థితి ఏంటి? నీకేం ఇబ్బంది లేదు, నేనున్నాగా. మరి ఏం ఆకిచ్చిండో ఎట్టిచ్చిండో తెలియదు. జీవితంలో నన్ను లేదు. మన ఇంట్లో 6 నెలలు ఉన్నారు. మరి మా అత్తకు బాగా తెలియకపోతే అప్పచ్చలు చేయటం కానీ, ఇల్లు అలగటం కానీ, ముగ్గులు వేయటం కానీ, ఎవరైనా వస్తే పెట్టడం కానీ 6 నెలలు ఆమె చేసింది. 6 నెలలు ఆమె చేసింది. ఇద్దరు కలిసి తెల్లారుజామున శాలలోకి లేచిపోతారు. తెలిసిన వాళ్ళే వాళ్ళు యోగ పరులే అన్నారు, తెలియని వాళ్ళే ఇంకొక రకంగా అన్నారు. మా ఊళ్ళో ముచ్చట. అయితే ఆయన మునుసువు గారి మిద్దెలో తలకాయ కింది కాంచి కాళ్ళు పైకి పెడితే మిద్దె కాని కాళ్ళు ఎవరో పోయి చూశారు. ఈ రకంగా తిరుగుతున్నారు స్వామి గారు అన్నారు. భరణా ఊరికి వచ్చి ఓంకారం కడితే కిందికి వచ్చింది. మామూలుగా అయింది, మామూలుగా అయింది. ఈ పని ఏం చేయటం ఏంటంటే ఏమో దాంట్లో ధ్యాసలో పోయినా అంతే పోయినా దాన్ని. వీడు యోగ పనులు మహాత్ములని లోకం తీసుకుంది. మన సేలో సొంత గంగులు వార్తంటే ఆమె కూడా పోయింది సొంత గంగులు పెట్టాను. అప్పుడు మన స్వరాజ్యం మా ముసలమ్మకి మనవరాలు చిన్నమ్మాయి కుంగుడి చెట్టు కింద కూర్చోబెట్టి గురువు గారిని కూర్చోబెట్టారు. అయితే ఆమె ఏం చేసింది, ఆయన కానీ ఆడుకుంటుంది. నువ్వేంటమ్మా ఎండలో వదిలి కూర్చోంది. కాళ్ళు పైకి పెట్టి తలకాయ కింది పెట్టిండు. కుంకుడు చెట్టు అది, చివర్లకు పోయి నీ కాళ్ళు, కాళ్ళు చివర్లకు పోయినాయి. ఇదేంటి అని ఆలోచించి ఎవరో చెబితే బండపోయి మళ్ళీ ఆమె మా ముసలమ్మ ఇద్దరు పోయి ఓంకారం చదివారు. మన పొలం లచ్చం పోయి మామూలుగా వచ్చింది. ఏంది దాన్ని ఏదో ఆ ధ్యాసలో పడింది అదే పోయింది రే అని, అది అట్నే పోయింది రే అండు. గుదే వెంకయ్య కొడుకు రంగయ్య, ఆయనకు జబ్బు వచ్చింది. ఒక 7 రోజులు ఏదో ఉపవాసం ఉండి ఏదో ఆగు తెస్తంటే ఆయన వెనక్కి ఒక సాకలు ఆయన పోయింది. మరి వాగేడ దాటాలి గురువు గారు అన్నట్టు, దాటుతూ అన్నాడు. దిగి నడవాల, వాగెట్ట దాటాలండు. ఏమన్నాడో రోడ్డు పడితే అవతల పోయింది. స్వామిని కాళ్ళు పట్టుకున్నాడు. పిల్లల కళ్ళు ఉన్నాయా అన్నాడు. భయపడకా నిన్నేం చేయాలి అన్నాడు. సర్లే మన మామూలుగా అంటే వాగు పారుతున్నది రోడ్లే నేను. ఇది జరిగిన ఘట్టాలు. సరే కాలం జరుగుతూ ఉంది, ఆయనకు రోగం పోయింది. ఒక ఆయన ఏం చేసిండు, నేను 9 మూకిళ్ళు అన్నం తింటానయ్యా అన్ను. 7 రోజులు ఉపవాసం ఉండగా 9 మూకిళ్ళు అన్నం తింటానయ్యా అన్ను. గొదెపిచ్చాలని మంచి పట్టుదల కలుగు. ఈయన సంగతి తేల్చాలనుకుంది. మూకిడంటే అన్నం ఒక మనిషికి సరిపోయింది. అయితే ఆయన ఏం చేసిండు, 9 నెలల్లో పోయిండు, బిచ్చాలు పోయిండు. అమ్మాయి అరే మూకిడన్నం దివ్వులు పెట్టరాండు. ఏ ఇంటికి ఆ ఇంటి మూకిడి చేసుకొచ్చింది. ఆయన బొచ్చలు లేవు, గొడ్డలు అయిపోయాయి, మొత్తం కలిపిండు. మనిషి ఒక ముద్ద పెట్టిండు, అంటే ఒక మూకిడి అయిపోయింది. అక్కడున్న భక్తులు పెడితే 8 మూకిళ్ళు అన్న ఒకడే తిన్నాడు. ఏందిరా ఇదంటే వాడికి అర్థం కాదు. చేనికి పోతా పోతా ఆ రోజుల్లో బురదెంకులు ఎక్కువగా ఉండేవి. కళ్ళాలు కంకులు పోయడానికి పోతుంటే తట్లు ఉండేవి, బొట్టలు పెద్దవి, ఎరువు గంపలు. అమ్మా ఎరువు గంప బురదెంకులు వేసుకురాని మేత్తడి అండు. అందరు కలిసినారు, వేసుకొచ్చారు. ఆయన ఎదురుగుండి పెద్ద గంప బురదెంకులు శుభ్రంగా తిన్నాడు. ఇంకోటి తిని బతుకుతురా, బతకదైతే ఆయన మామూలుగానే ఉండు. ఇదేందిరా అంటే గోసే, ఇదేందిరా అంటే గోసే. ఏమి సిద్ధులు సాధించిండో తెలియదు. ఇక అక్కడి నుంచి లేచినారు, మా ఊళ్ళోంచి వచ్చే వరకు అప్పుడు భర్తకి తెలిసింది. ఇద్దరు పిల్లల్ని తీసుకొని భర్త నా ఇద్దరు మనుషులు వచ్చారు. ఏంది ఈ పరిస్థితి అండు. అయా ఈ మహానుభావుడు ఎందుకు దొరికిండో దొరికింది నాకు, ఆయన తండ్రి నేను బిడ్డని, ఈయన సేవ చేసుకొని నా జన్మ చరితార్థం చేసుకుంటానన్నది ఆమె సీతారామమ్మ. ఆయాల వయసు అమ్మాయి. ఈయన సేవ చేసుకుంటా నా జీవితాన్ని ఇంతే గడుపుకుంటా ఇంకెనికి రాను. అప్పుడు మనూరు భక్తులు ఆలోచించి మన ముసలి వాళ్ళంతా ఆ పిల్ల గుడ్డలు గుడ్డలు అది కొనిపెట్టి గౌన్లో వేపించి పంపించారు. చిన్న వయసు వాళ్ళు కూడా పోయారు. పోయిన తర్వాత ఏం జరిగింది, బెల్లం కూడా తీసుకొని పోయింది. బెల్లం కొండ మీద పైన ఇవి ఉన్నాయి రాజుగారి ఊళ్ళు, ఈ గుళ్ళు కూడా ఉన్నాయంట. మా లచ్చమ్మకి నేను ఎక్కలేదా అన్నదంట గురువు గారితో. పోలేరమ్మా పోలేరమ్మ అంటాడు. లచ్చమ్మ పేరు పోలేరమ్మ అంటాడు. ఎక్కు ఎక్కుతూనే ఆ చెయ్యిని ముఖాన్ని పెట్టి కిందకు చూసిందంట. అందరికన్నా ముందు ఏమీ ఎక్కిందంట. అందరు అనుకున్నారు ఏమో ముందు ఎక్కిందంట. ఏంది ఇది అంటే ఏమో కూడా అర్థం కాలేదట. ఏమో అసలు అర్థం కాలేదట. ముందు ఎక్కడం అయిపోయింది.
ఆ తరువాత ఆడగోళ్ళు లేకుండా వెంకటాయపాలెం చేసుకుంది. ఆడ పెద్ద గుంత తవ్విండు, అది లోమఠంగా బండేసిండు, ఒక ఆశ్రమ నిర్మాణం చేసిండు. నువ్వేనే ఉండమండు. అయితే దాంట్లో కూర్చొని రేత్రి తెల్లారుతుంటే 12 అంటే బండ తీస్తే లేచి చితారు తీస్తే బ్రహ్మాండంగా పాడేదట ఈ సీతరమ్మ. ఎన్నో మాటలు ఏంది ఇది అంటే ఆ స్థాయి అది. నువ్వేనే ఉండి నేను పోతున్నానంటే వెళ్ళిపోయాడు. అది అడవి. వెంకటాయపాలెనికి కిలోమీటర్ దూరం కూడా కొండమ్మడి పడి. మరి అన్నమా భత్యమా పుట్టించిన భగవంతుడు లేడా అన్నాడు. మూతి పెట్టినోడు మీద పెట్టాలి కదా, నీకు వచ్చిన బాధ ఏందన్నాడు. సరే మన గురువు గారు ఏం మంత్రం చెప్పిండో ఏం లేదో తెలియదు. చేతనేవాడు 40 సంవత్సరాల కాలం కూర్చుంది, 40-50 సంవత్సరాల కాలం కూర్చున్నాడు. నేను నలుగురిని ఒకసారి, 10 మందిని ఒకసారి, 15 మందిని ఒకసారి, ఈ రకంగా 4 మాటు పోయినా. మేమేనా అంటే పోయే వరకు 10 మంది ఉంటారు, ఇప్పుడు నలుగురు ఉంటారు, 20 మంది ఉంటారు, అందరికన్నా వద్దని. గురుమంత్రం ఏమి స్వర్ణ చేస్తుందో తెలియదు, మరి గురువు గారు ఏమెత్తడో తెలియదు. ఇటు నుంచి బియ్యం వచ్చాయి, అటు నుంచి కూరగాయలు వచ్చాయి, ఇటు నుంచి పచ్చళ్ళు వచ్చాయి, ఇటు నుంచి డబ్బులు వచ్చాయి, ఒకటి దండం పెట్టింది, దక్షిణ పెట్టింది, దండం పెట్టింది. కానీ కాలం జరుగుతూనే ఉంది. చిన్న ఆశ్రమం, వెనక గదులు పండుకోవటానికి నీళ్ళు ఆ కొండలో నుంచి ఆడికే వస్తాయి, గుంతకాడికే, మళ్ళీ ఇడిగా రావు. నీళ్ళు చల్లంగా ఇవాళ కూలింగ్ నీళ్ళు ఎట్టుంటాయో అట్టుంటాయి, కూలింగ్ నీళ్ళు ఎట్టుంటాయో అవి అట్టుంటాయి. ఏంది స్థాయి, ఆ స్థితి ఏంది? మరి గురువు గారు ఏం చెప్పిండో, ఆ నేలకేం చెప్పిండో, ఆమెకేం చెప్పిండో, జీవితం గడుపుతా ఉంది. దైవాన్ని ప్రార్థన చేస్తే అన్నం దొరికింది, నా కళ్ళతో చూసినటువంటి మాట. ఇక్కడ బ్రహ్మంగారు ఏం చెప్పిండు? కూటి కొరకు గూపెట్టి సత్తురు నరులెల్ల, కూడు లేకుండా ఏ గురువు శిశువు ఉండే కాళికా మంస కాళికాంబ అంటుడు. కూటి కొరకే కుదురు పడతారు అందరూ. కూలో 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 బువ్వో బువ్వో బువ్వో, ఎడ జరుగుతుందో ఎడ జరుగుతుందో. నిజంగా వాడిని నమ్ము, ఆ జరుగుతుంది నిరూపణగా వెంకటాయపాలెం సీతారామమ్మ జరిగింది. నా కళ్ళతో చూసింది, చూడండి కాదు చెప్పేది.
అంటే గురువుని నమ్మినోడికి ఏమైంది? ఒక మహాస్థితి అయింది. ఆమె చనిపోయిన రోజు ఆరాధన, ఊరు మొత్తం భోజనమే. వెంకటాపాలెం వచ్చిన భక్తాదులు మొత్తం భోజనమే. నేను 2 ఆరాధనలకు పోయినా, బ్రహ్మాండంగా జరిగింది. ఆ ఉన్నప్పుడు పిచ్చి పోయినా కూడా పోయినా. మరి ఏంది ఇదంతా జరగటం? మానవుడు దైవాన్ని నమ్మితే దైవమే చూసుకుంటాడు, మాయ నమ్మితే మాయ చూసుకోవటమే, దైవానికి ఏం పని? మాయ నమ్మినోడికి దైవంతో ఏం పని? ఒక ఊళ్ళో ఇద్దరు తగాదు పెట్టుకున్నారు, ఒక సాకలైన ఒక మంగళైన. సాకలైన మంగళోడు మరింత మంది ఊరు పెరిగింది. అన్నిటికీ దేవుడే ఉండాలి, నారాయణమూర్తి ఉన్నాడుగా అంటాడు. నారాయణమూర్తి ఏం చేసిండు? శేషపాన్పు తిరిగి ఓ అంత లెక్క నడిచిందంట. ఇప్పుడు మా వాడు రా అందట. మళ్ళీ చదువుకొని పండుకున్నట్టు నారాయణమూర్తి. మీ వాడు వచ్చే నువ్వు వచ్చే నీ సిద్ధ సంగతి తెలుస్తాను రమ్మని. దేవుడే ఉండగా అన్నిటికీ దేవుడు ఉండగా అన్నట్టు. మళ్ళీ పండుకున్నాడు, మళ్ళీ లేవాల్సి వచ్చిందంట. ఈ రకంగా ఎన్నో మాటలు లేవాల్సి వచ్చింది. లచ్చిందేవి అన్నదంట, ఏది స్వామి ఏమైనా కడుపులు నెట్టా, ఏమైనా బాధగా ఉందా, అసలు ఇన్ని మాటలేసిపోవడం కారణం ఏంటంటే, ఏం చేసానే భక్తులు నన్ను బాధ పెడుతున్నాడు అంటాడు. ఎట్లా ఏంటంటే అన్నిటికీ నారాయణమూర్తి ఉన్నాడని ఎవరికి నేను పోవాల్సి వస్తుంది, ఆడికి పొందలేకపోయారు కదా, మా వాడు వచ్చిన కనుక చూసుకో రమ్మంటున్నాడు, నాకు పని పోయింది నేను అనుకుని వచ్చాను. ఇప్పుడు మనం నిజంగా దైవాన్ని నమ్మాలా, ఆ శాఖలైనాలనే ఉండాలా, అన్ని దేవుడేనాలా, కొంత నేనున్నాను నా సంగతి తెలియదా అనాలా? ఏది నయం? ఏ కొనలా ఏది నయం? అందుకని నిజంగా గురువుని నమ్మినటువంటి వాడికి తరుగు లేదు అనే మాట ఉన్నది. నిజంగా నమ్మాలిగా. ఇప్పుడు మేము నమ్మింది అబద్ధమా అనొచ్చు, అటు ఇటు కాకుండా దాని యందు స్టడీ లేదు. దైవం ఉన్నాడో వాడు చూస్తాడో అనే నమ్మకం ఒకటి పెట్టుకో, వాడు ఎల్లప్పుడూ చూస్తాడు. ఎందుకని పాండవులకు చూసిండుగా, మాట కోసం నిలబడ్డారు వాళ్ళు, సమస్తం ఓడిపోయి 1000 మంది సభ ఉంది, అందరూ అరగున్నారు. విదురుడు ఒక్కడన్నాడు, ఏ అడమడిచి పడ్డది ఎవరు తీయటం తప్పు అని. నోరు మూసుకోవాలి నీకెందుకు?
ఏడోళ్ళు అడాగాను. గుడ్డలోడ తీయడానికి వచ్చేవాడు కదా కృష్ణ అన్నది కాబట్టి గుడ్డలు ఇచ్చింది. ఏడుండి ఇచ్చిండు? హృదయం లోన కూర్చొని ఇచ్చింది. నమ్మినందుకు ఏమైంది? అది సొమ్ముగా మారింది. ఇప్పుడు మనం నమ్మాలనా, దైవాన్ని నమ్మాలనా? 1000 మంది జనం ఇంటికి వచ్చారు అడవిలో ఉండంగా. దూర్వాస మహర్షి తీసుకుని వచ్చిండు. రెడీగా అన్నంగా ఆకలి అవుతున్నదండి. అప్పుడు ఆమె పళ్ళెం కడగటం అయిపోయింది. ఆమె కడిగినాక మళ్ళీ రేపే వచ్చింది. కృష్ణానది మీరు ఆ కుండలో పోయి కడుక్కొని రండి, వాళ్ళు రెడీ అంది. కృష్ణానది అమ్మాయి ఆకలి అయిందన్నం పెట్టలేను. ఏంది పెట్టేది, ఎట్ట పెట్టాలా? పళ్ళెం కడిగినాను 1000 మంది జనం వచ్చారు, నేను పిలిస్తే నువ్వు ఆకలంటే నేనేం చేసేది? ఆ పళ్ళెం చేస్తారా అండి. అంచులు తోటకూర మొక్కుందంట. ఓ ఇచ్చాలు అందరూ సరిపోతుందండి, ఎక్కువే అవుతుందండి. ఆ తోటకూర మొక్క తీసుకొని నోట్లు వేసుకొని ఓ అన్నదాత సుఖీభవ అన్నాడు. ఆడ పొట్టల నిండి మంచిని కుక్కడి తాగేటట్టు లేదు, పోనీ అటు ఇటు నడిచేటట్టు కూడా లేదు, ఒడ్డు కుడుచుకొని అడ్డం పట్టు. భీమసేన అన్నయ్య గారు రమ్మన్నాడని చెప్పిరా పోండి, రాలేమంటే స్వామి వచ్చాడని చెప్పండి నన్ను. స్వామి అయ్యా రండి రెడీగా అన్నాం, రెడీ అండి. అయ్యా మేము తినలేము అన్నయ్య గారికి రామని చెప్పండి. స్వామి కూడా వచ్చాడన్న. స్వామికి శతకోటి దండాలు, రాలేమని చెప్పాను. సరే నేను అంటే ఎందువల్ల ఒక్క దైవాన్ని నమ్మితే 1000 మందికి అన్నం అప్పటికప్పుడు పెట్టగలిగింది. దైవాన్ని నమ్మాలనా, అర్ధ రూపాయి అయితే అమ్మాలనా? మనసులో నమ్మి నమ్మకుండా ఉండాలనా, ఏదైనా చేయాలా అనేది మనకు ఆలోచన ఉండాలిగా. ఇదే విషయాన్ని బొమ్మెర పోతన గారు ఉన్నటువంటి రోజుల్లో రాజుగారిని కవిత్వాన్ని నాకు ఏమని కబురు పెట్టింది. కబురు పెడితే నేను ఇయ్యను అన్నాడు. నాకు గన కవిత్వం అర్పణ చేయకపోతే నీ సంగతి తేలుస్తానండి. అప్పుడు వాళ్ళ బావమర్దుండి శ్రీనాథుడు మర్యాదగా బతిలాడి చెప్పిండు, ఇయ్యకపోతే రాజులకు చెప్పండి అయ్యా ఇయ్యయ్యా అని. నేను ఇయ్యదు, నా సొమ్ము కాదు స్వామి సొమ్ము. హే నువ్వు నా స్వామి సొమ్ము అంటే ఏందండి? ఇది స్వామిది, నేను నాది కాదండి.
పలికెడిది భాగవతమట, పలికించడివాడు రామభద్రుండట, నే బలికిన భవహరంబులగునట, ఏరుండ గాథలు పలుకగ నేల అన్నాడు. రాముడు సొమ్ము నేనిచ్చే, వాళ్ళ సొమ్ము నేనిచ్చే, నేను నట్టుపోను, అడుగుకుంటారా ఈయనకి ఎట్ట అర్థం కాదులేమని 100 మంది బ్రాహ్మణులు తీసుకోవచ్చాడు. తర్వాత 3 రోజులు 100 మంది తీసుకువచ్చారు. వాళ్ళకి ఆ పూటకే బియ్యం లేదు. కానీ కానీ బాబు గారు అన్నం రెడీ, మీరు ఆ కొండలో పోయి కాళ్ళు కడుక్కున్నాడు, వచ్చారు కదా రెడీ అన్నారు. అందరు కూర్చున్నారు, ఆ రాముడినే ప్రార్థన చేశారు. అందరు కూర్చున్నారు, వాళ్ళు ఎవరు నమ్ముకున్నారో వాడినే ప్రార్థన చేశారు. బండి అన్నం వచ్చింది, ఇంటి ముందు నిలబడి. ఎవరయ్యా ఇంట్లో? వాళ్ళ కొడుకు బయట ఉండు మల్లయ్య. ఏందయ్యా మీకు 100 మంది చుట్టాలు వచ్చారంటగా, 105 మందికి అన్నం పంపించినారు, బ్రహ్మగారు పంపించారు సత్యపురం నుంచి అన్నారు. సత్యపురం అంటే ఊళ్ళు అనుకోండి, బ్రహ్మ సత్యలోకం అనుకోవాలా, సత్యపురం నుంచి పంపించాడంట. సరే మళ్ళీ లక్షణంగా తీసుకొచ్చారు, ఆడ పెట్టారు. ఈ బామతి శ్రీనాథుడు ముందర ఇంట్లో పోయిన అందరు కూర్చొని ధ్యానం చేస్తారు, మూడు పిల్లలు ఇద్దరు. ఈయన ఇంట్లో రాగానే అట్లా అన్నం వచ్చింది. ఆ నానా నానా అన్నం వచ్చింది, అన్నం రెడీ, 105 మందికి ఇబ్బంది ఏం లేదు. ఇదేంది నేను వచ్చేటప్పుడు లేదా, వీళ్ళు ఇద్దరు కూర్చొని ఓడి చేసిన చూస్తే అన్నం అన్నం అందరు తిన్నారు. బ్రాహ్మణులు తిండి అంటుందంటే పూర్ణం లోనుంటే బాగుంటే పైది పారేస్తారు, పైది బాగుంటే లోంది పారేస్తారు, ఏది బాగుందో అదే తింటారు. బాగలేని తినే పని బ్రాహ్మణులకు లేదు, వాళ్ళు అలవాటు అది. నెయ్యి కాబట్టిన వాళ్ళకి కాబట్టినంత, వేసుకున్నవాడికి వేసుకున్నంత వచ్చింది బొంగలతో, నేను వేసుకుంటాను. జీవితంలో ఇట్టాడి తిండి తినలేదండి. ఈ అన్నం ఆహారం నుంచి వచ్చింది అబ్బాయి అంటే కొడుకులు పోతన గారు. సత్యపురం అంట మరి వాణి తీసుకొచ్చినాదండి, మహాప్రసాదం అని దండం పెట్టిండు పోతన గారు. మహానుభావులారా, మీరు మా ఇంటికి రావటం ఎన్ని జన్మల పుణ్యభాగ్యమో, ఎన్ని జన్మల అదృష్ట భాగ్యమో. సత్యలోకం నుంచి జగన్మాత వాణి తెచ్చిన భోజనాన్ని మీరు తిన్నారు, మీ నుంచి మేము కూడా తిన్నాం. జగన్మాత వాణి తెచ్చింది భోజనం సరస్వతి, మీ నుంచి మేము కూడా తిన్నాం. మీరు ఎంతో పరమ భక్తులు ఉండి పోతాను గారు. లేదు లేదు, నువ్వు మహాభక్తులు అయితేనే జగన్మాత సత్యలోకానికి పంపించారు అని వాళ్ళు దండం పెట్టారు. మరి ఇప్పుడన్నా ఎత్తవా కవిత్వాన్ని నేను ఈయనను.
మరి రాజుగారితో ఇబ్బంది అన్నాడు. ఒక రాజుతో నాకు ఇబ్బంది ఏంది, జగత్తును కాపాడే జగత్ ప్రభు అయినటువంటి ఆ రాజు నాకు ఈ రాజుతో నాకు అవసరం లేదు. ఈ రాజు ముచ్చట ఆ రాజు చూసుకుంటాడే, మీకేం ఇబ్బంది లేదండి. దండం పెట్టినారు, పోయినారు. తెల్లారి రాజుగారు రానే వచ్చిండు, జనాన్ని పంపించిండు. పోతన గారు అనే అతను కట్టుబట్టలతోని ఈ ఊరు వదిలిపెట్టిపోవాలని. మహాభాగ్యం, ఇప్పుడు దాకా నాకు ఒక ఊరుందనుకున్నా, ఒక ఇల్లు ఉందనుకున్నా, ఎద్దులోనే అనుకున్నా, వ్యవసాయం ఉంది, పొలం ఉంది అనుకున్నా, రాముడికి 14 ఏళ్ళు ఏమి లేకుండా ఎట్టయిందో నన్ను అడిగేసిండు. ఆయన ఎట్టోడో నన్ను అడిగేసిండు. రాముడు ఎంత గొప్పోడు అన్నాడు. ఆయన బయలుదేరిపోయింది. అయితే మరి దైవం సొమ్ము దైవం సొమ్ము దైవం చూసుకుంటాం, మనకు వచ్చిన బాధే ఉంది. అయితే ఆ గదిలో పోటానికి వీలు లేకుండా పోయింది. చివరిగా రాజుగారు గొల్లు మండి, కారణం ఏంటి అంటే పోతన గారిని బాధ పెట్టిన బాధే బాధ. అప్పుడు పోయి రాజుగారు కాళ్ళ మేము పడితే తగ్గుదులే నా చేయి పెడితే తగ్గింది. మహానుభావాన్ని కవిత్వం లోకానికి పడుతాం రమ్మని అప్పుడు రాములు వారి గుళ్ళో పెడితే మరి ఇవాళ పోతన భాగవతం అంటే దేశం అంతా తెలుసుకోపోయింది. ఆ రోజుల్లో రేకులు మేము కొట్టించిన రాజుగారి అక్షరాలు పోతాయేమని కవిత్వాలు అనేక మందిని కూర్చోబెట్టి ఈ రాసిన కవిత్వాలు బొళ్ళు బొళ్ళు దేశ దేశాలు రాజ్యరాజ్యాలు పంపించింది. అంటే భగవంతుడు ఉన్నాడని నమ్మితే పోతన గారికి అంత పని చేసింది. మరి భగవంతుడు ఉందని నమ్ముదామా, నమ్మినట్టు ఉందామా? సరి చేద్దాం అబ్బాయి, నమ్ముదామా నమ్మినట్టు ఉందామా? ఏం చేద్దాం? నమ్మిన వారికి కొరత లేదని శాస్త్రం చెప్తుంది. నేను జీవితంలో చూశాను, అది శాస్త్రం. ఇందాక చెప్పింది జీవితం. రోజుకు 10 మందికి లోన్ తగ్గకుండా తిన్నారంటే అడవిలో, ఊళ్ళో కాదుగా. అంటే దైవం ఎట్టు తిరిగి కాపాడి రక్షిస్తాడు, ఎటు తిరిగి వాడు అన్నం పెడతాడు, వాడు నమ్ముకున్నాడు వాడు రక్షణ చేస్తాడు. శాస్త్రం ఎన్నో నా జీవితం చూశా. అందుకని రెండింటిని సత్యమని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ధన్యులు, వాళ్ళు భాగ్యవంతులు. మరి అటువంటి భాగ్యతను పొందుదామా, ఏమో లేని అందామా, ఏం చేద్దాం?
అందుకని నిజంగా గురువుని నమ్మినోడికి ఏ కొరత లేదని వీరబ్రహ్మం గారు కూడా చెప్పింది. నమ్మి నమ్మకుండోడికి తప్ప నమ్మినోడికి ఏ కొరత రాదని వీరబ్రహ్మం గారు మహానుభావుడు తేల్చి చెప్పింది. సిద్ధయ్య గారు ఆ మాట ఆయన స్వయంగా అన్నాడు. నమ్మిన వారికి సొమ్ము, నమ్మన వారికి దుమ్ము, అవునని నేను బోధించిన నా జన్మ రాహిత్యమైంది కనుక అన్నాడు సిద్ధయ్య గారు. నా జన్మ రాహిత్యమైంది, నువ్వు నమ్ము, నీకు కూడా ఇది పో అన్నాడు. అందుకని మనమంతా కూడా చక్కగా నమ్ముకొని జన్మ రాహిత్యం చేసుకోవటమే మహాభాగ్యమైంది. మరి అటువంటి పరమాత్మను నమ్మి జన్మధన్యం చేసుకుందాం. నెలకు ఒకసారిగా పెట్టుకున్నటువంటి సత్సంగంలో మరి ఈరోజు సత్సంగ కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు మంగళారతి.